అందుకని ఈ ప్రాక్ పశ్చిమ సమన్వయమైనటువంటిది ఎప్పుడు ప్రారంభమైంది? అప్పటి నుంచి ప్రారంభమైంది. జ్వాలాకులుడు ద్వారా శిక్షణ పొందినటువంటి వాళ్ళ ప్రశిష్యులైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో ఉన్నటువంటి వాళ్ళనే అందులోంచే ఒకళ్ళు వచ్చి బ్లావట్స్కీగా పుట్టారు. అందుకని మేడం బ్లావట్స్కీ ఈ 19వ శతాబ్దంలో వచ్చి ఆవిడ అవతరించి రష్యాలో పుట్టి అక్కడి నుంచి భారతదేశం వచ్చి అక్కడి నుంచి ఈ మొత్తం అంతా వేద విద్య అనేటువంటి దాని బ్రహ్మ విద్యని ప్రపంచానికి వ్యాప్తి చేయడం అనేటువంటి దానికోసం ఆంగ్లంలో ఆవిడ ఇవ్వడం అనేటువంటిది ఇవన్నీ చేసి, ఇవన్నీ ఎలా చేసిందంటే అప్పటికప్పుడు పుట్టి ఈ జన్మలో చేసినటువంటిది కాదు. 5000 సంవత్సరాల కిందటి నుంచి శిక్షణ పొందుతూ వచ్చారు వాళ్ళు.
కృష్ణుడి కాలంలోనే స్టార్ట్ అయింది.
కృష్ణుడి కాలంలో స్టార్ట్ అయింది.
అంటే వీళ్ళంతా ఇప్పుడు మీరు చెప్పిన యవన విశ్వవిద్యాలయంలో ఉండేవారా?
ఎవరు వీళ్ళందరూ కూడా ఉండేవాళ్ళు యవన విశ్వవిద్యాలయంలో. ఎందుకంటే యవనులు వీళ్ళందరూ ఇలాంటి వాళ్ళందరినీ తీసుకొచ్చి పెట్టి వీళ్ళని భారతీయుల్ని ఆకర్షించడం కోసం పెట్టినటువంటి పిల్లలుగా పెట్టారు వాళ్ళని.
మరి దాన్ని కృష్ణుడు ధ్వంసం చేయలేదండి ఆ యూనివర్సిటీని?
కృష్ణుడు ఆ రకంగా ధ్వంసం చేయాలి, ఎందుకంటే ఒక చోట ధ్వంసం చేస్తే ఇంకో చోట పెడతారు. కాబట్టి కృష్ణుడు ఏం చేశాడు, ధ్వంసం చేయడం కాదు దాన్ని మార్చేయాలన్నాడు. అది అలాగే ఉంచి అదే మంత్రజాలం,
అదే మంత్రజాలం, వాళ్ళలోనే మార్పు తెచ్చాడు.
వాళ్ళలోనే మార్పు తీసుకురావాలని. అందుకనే తన యొక్క వేణుగానంతో, తన స్పర్శతో, తన ప్రజెన్స్తో వీళ్ళందరిలో మార్పు తీసుకొచ్చాడు. అందుకని ఈ దీనిలో భాగంగా జ్వాలాకులుని, ఆ జ్వాలాకులుడు ఏం చేశాడంటే ఆయన మన కృష్ణుడి దగ్గర ఆయన కృష్ణుడి యొక్క సహాధ్యాయిగా ఉంటూ సుధాముడు అనేటువంటి ఆయన అక్కడ ఉన్నటువంటి దీంట్లో ద్వారకా యొక్క రక్షకుడుగా ఆయన నియమింపడ్డాడు కదా కృష్ణుడి చేత. ఆ రక్షణ సంస్థకి అధిపతిగా పెట్టి ఆయన యొక్క తమ్ముడు యొక్క మనవడు అనమాట అక్కడ. అటువంటి ఆయన గిరిశర్మ అనేటువంటి పేరుతో అక్కడ ఉండి ఆ గిరిశర్మను ఇంకా సంప్రదాయ కుటుంబంలో ఉన్నటువంటి హరిశర్మని వీళ్ళందరూ కూడా యువకులుగా ఉన్నారు. ఇప్పుడు ఆ యువకులందరినీ కూడా ఈ గాంధార సీమలో పెట్టినటువంటి విద్యాలయం ఏదైతే ఉందో వీళ్ళందరూ రహస్యంగా ఆ విద్యాలయానికి అందరూ బయలుదేరి వెళ్ళారు. అందుకని కావాలనే వీళ్ళని పంపించారు అన్నమాట. ఎవరు ఈ గిరిశర్మగా ఉన్నటువంటి ఆయన ఎవరు జ్వాలాకురుడు, ఆయన కావాలని పంపించారు.
పంపించి అందులో వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరితో చేసినప్పుడు అసలు మన మంత్రజాలం మాస్టర్ ఎలా రాశారు, అసలు మనకి మంత్రజాలం అనేటువంటి గ్రంథం మాస్టర్ గారు రాయడం అనేటువంటి అత్యద్భుతం. అందుకని ఆ గ్రంథం రాసినప్పుడు మేము వింటే మాకు అసలు ఎంత ఆశ్చర్యం వేసింది. ఈ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లోనే అందులో కనబడుతుంది. అప్పుడు కూడాను మేము అప్పుడు మాస్టర్ గారిని మేము అడిగాం, ఈ పరిస్థితులన్నీ ఇలా ఉన్నాయి చాలా భయంకరంగాను, వీటి సొల్యూషన్ ఏమిటి అంటే మంత్రజాలం ఉన్నారు మాస్టర్ అని మంత్రజాలం డిక్టేట్ చేశారు. చేస్తే అది కృష్ణుడి కథ. ఆ మంత్రజాలం అని అనుకుంటే కృష్ణుడి కథ అంటే అప్పటి నుంచి మొదలైంది రా ఇదంతాను, ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి కావు. ఈ మన దేశాన్ని అంతటిని కూడా విచ్ఛిన్నం చేయడానికి చేసేటువంటి ఆ పని మొదలే భారతదేశాన్ని, భారతీయ సంస్కృతి అయిన దాన్ని ఎలా ఎదుర్కొన్నారనేటువంటిది ఇవన్నీ కూడా ఇందులో. అందుకని అందులో ఉన్నటువంటి విద్యార్థులుగా ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా మంత్రజాలంతో వాళ్ళు మార్చేయడం జరిగింది. దానికి ఒక ఉపకరణంగా ఈ జ్వాలాకులుణ్ణి గిరిశర్మ అనేటువంటి పేరుతో అక్కడ పంపించారనమాట.
అక్కడే బ్లావెట్స్కీ శిక్షణ పొందడం కూడా జరిగింది.
అక్కడే బ్లావట్స్కీ అనేటువంటి వాడు శిక్షణ ప్రారంభమైంది అక్కడి నుంచే. అలాగే ఆ యవనాచార్యుడు ఎవడైతే ఉన్నాడో వాడి మనవరాలుగా పుట్టినటువంటి ఆమె ప్రతీచి అనేటువంటిది. ఆ మంత్రజాలంలో క్యారెక్టర్ ఆవిడ కూడా ప్రతీచి అనేటువంటి వాడు. ఆవిడ యవనులతో వాళ్ళ తాతగారితో కలిసి భారతదేశానికి వచ్చినా కూడా ఆవిడ జన్మ సంస్కారం ప్రకారం యవనంలో ఆ పాశ్చాత్య దేశాల వాళ్ళు కాకుండా భారతీయమైనటువంటి సంస్కారం అనేటువంటిది లోపల అంతర్లీనంగా ఉంది ఆవిడలో. పాశ్చాత్య దేశంలో అక్కడ పుట్టినటువంటి వాడు అయినా కూడా. అందుకని ఆవిడ కూడా అక్కడికి వచ్చిన తర్వాత ఈ మంత్రజాలం అనేటువంటి ఎఫెక్ట్తో ఆవిడ చాలా అద్భుతమైనటువంటి విధంగా జ్వాలాకులుడు ఈయన గిరిశర్మ అది మా కృష్ణుడి యొక్క వేణుగానం అక్కడ ఉన్నటువంటి అంతా కూడా ఆశ్రమాన్ని ముంచేసింది అక్కడి నుంచి. అక్కడ అలాగా వాళ్ళందరూ మారిపోయారు. అందుకని ఆ యవనాచార్యుడు కూడా మనవరాలు అయ్యండి కూడా ఆవిడ కూడా అందులో అలా మా శిక్షణ తీసుకోవడం జరిగింది. కృష్ణుని యొక్క సాన్నిధ్యాన్ని పొందింది ఆవిడ. అలాగ ఎందుకంటే దానికి తర్వాత వచ్చేటువంటి దానికోసం ముందుగానే ఇక్కడ వాళ్ళందరినీ అందులో ట్రైనింగ్ ఇవ్వడం అనేటువంటి దాంట్లో పెట్టారు వాళ్ళు. ఆ ప్రతీచి అనేటువంటి ఆవిడే అప్పుడు మరి అప్పుడు కృష్ణుడి కాలం కదా, అంటే ఆ తర్వాత మళ్ళీ 3000 సంవత్సరాలు అయిన తర్వాత అంటే ఈ శకం ప్రారంభమైనటువంటి దానికి అప్పుడు అక్కడ క్రీస్తు అనేటువంటిది దీనిగా జీసస్ పుట్టినటువంటిది. ఆ పుట్టినటువంటి దీనికి అతనికి తల్లిగా ఆవిడే అక్కడ అవతారాన్ని అక్కడ పంపించారు ఆవిడ.
ప్రతీచనే ఆవిడ.
ప్రతీచి అనేటువంటి ఆవిడే మేరీ మాతగా వచ్చి అక్కడ జీసస్కి తల్లిగా వచ్చినటువంటిది. ఇది ఎవరికి తెలియదు చాలామందికి. ఏదో తెలుసు ఈ బ్యాక్గ్రౌండ్ అంతా చాలామంది తెలియక ఇదేదో అది వేరే మతం, ఇది వేరే మతం, ఇది మతాలు ఏమిటి, ఇదంతా ఉష్య ప్రణాళిక.
అందుకని ఈ ఈ ఈ ఈ ప్రాక్ పశ్చిమ సమన్వయం అనేటువంటిది మాస్టర్ గారు ఇప్పుడు ఎందుకైతే అక్కడ ఆహ్వానింపడ్డారో దానికి ఆ ప్రాక్ పశ్చిమ సమన్వయం ఏమిటో అప్పటి నుంచి ప్రారంభమైన ప్రాక్ పశ్చిమ సమన్వయం.
అంటే అప్పుడు యుద్ధంలో మరణించినటువంటి వాళ్ళు
మరి అంతేగా మరి అప్పుడు ఇదేంటంటే మహాయుద్ధాలు జరిగాయి, భారత యుద్ధం జరిగింది, మహాయుద్ధం అది. అందులో మరణించినటువంటి వాడు, ఈ రాక్షసులు దీంతో మరణించినటువంటి వాళ్ళు, వాళ్ళు ఎక్కడికి పోతారు? వాళ్ళు ఎక్కడికి వెళ్ళి మాయమైపోరు కదా, వాళ్ళే మళ్ళీ మళ్ళీ వచ్చి పుడుతూ ఉంటారు మన అంతే కదా.
ఆ హింసా ప్రవృత్తి పోదు.
అందుకని ఆ హింసా ప్రవృత్తి పోదు. పోక వాళ్ళు మళ్ళీ జన్మంలోకి వచ్చి మళ్ళీ వాళ్ళే అన్ని చోట్ల మనం ప్రపంచంలో అన్ని దేశాల్లోనూ వాళ్ళు హింసా ప్రవృత్తి అనేటువంటిది రేకెత్తించి అన్ని చోట్ల కలకలాలు రేపి ఇవన్నీ కూడా చేసేటువంటి అందువల్ల వాళ్ళే. అందుకని వాళ్ళందరినీ కూడా అంతం చేసేసి చంపేసరికి ఎవరు భూమి మీద ఉండరు.
కాబట్టి సంస్కరించడమే
అందుకని సంస్కరించని వాళ్ళని మార్పు తీసుకురావాలి తప్ప. అందుకనే అక్కడ కృష్ణుడు మంత్రజాలంలో ఆయన చెప్తాడనమాట, సంహారం అనేటువంటిది ఎంతవరకు అవసరం అంతవరకు అయిపోయింది, ఇంక ఇప్పుడు సంహారం కాదు, వాళ్ళలో అవసరమైనటువంటి మార్పులు తీసుకొచ్చేటువంటి విధంగా చేయాలి అనేటువంటిది. అది ఆ మంత్రజాలం అనేటువంటి గ్రంథంలో చాలా ప్రత్యక్షంగా చూపించారు మాస్టర్ గారు. అంటే అది కల్పించినటువంటి గ్రంథం కాదు, జరిగినటువంటిది ఇది.
దీనికి ఇదిగా ఆయన మైత్రేయుల్ని వీళ్ళన్నీ తీసుకున్నారన్నమాట.
మైత్రేయులు వాళ్ళందరినీ కూడా ఆ ప్రణాళికని, ఈ ప్రణాళిక అంతా నిర్వహించడం కోసం వాళ్ళందరినీ అప్పటి నుంచి శిక్షణ చాలా ముందుగా శిక్షణ ఇచ్చి వాళ్ళందరినీ పంపించారు. అందుకని వాళ్ళందరూ కూడా మైత్రేయులు వారు దేవాపి మరువుకు శిక్షణ ఇస్తే, వాళ్ళిద్దరూ జ్వాలాకులు శిక్షణ ఇస్తే, ఈ జ్వాలాకుల మహర్షికి తర్వాత చాలామందికి శిక్షణ ఇచ్చి వాళ్ళందరినీ ఇప్పుడు
మీరు చెప్పినట్టుగా అటు మేరీమాతగా వచ్చిన ఆవిడకి శిక్షణ ఇవ్వడం జరిగింది, అలాగే బ్లావెట్స్కీగా వచ్చిన ఆవిడకి.
బ్లావట్స్కీగా వచ్చినటువంటి ఆవిడ, ఇలా ఎంతోమంది వాళ్ళందరినీ కూడా అక్కడ శిక్షణ పొందినటువంటి వాళ్ళే.
సో అప్పటి నుంచి కూడా ఆ హింసా ప్రవృత్తి కలిగి పుట్టేటువంటి వాళ్ళందరినీ కూడా మార్చటం అనేటువంటి దానికి భాగమే ఈ ప్రాక్ పశ్చిమ సమన్వయం.
ఈ ప్రాక్పశ్చిమ సమన్వయం అదే. అంటే ఏమిటంటే వాళ్ళలో ఈ భగవతత్వం అనే దాని మీద దీనిలో ఉన్నటువంటి మాధుర్యం అనేటువంటిది వాళ్ళకి కనుక అలవాటు అవుతే ఇంక వాళ్ళలో హింస ప్రవృత్తి అనేటువంటిది ఆటోమేటిక్గా డిసప్పేర్ అయిపోతుంది, కనపడకుండా పోతుంది, వెలుగు వస్తే చీకటి పోతుంది కదా.
వెలుగు వస్తే చీకటిపోతుంది.
అందుకని ఇది పద్ధతి అనమాట. అందుకని ఈ ఈ ప్రణాళిక అనేటువంటిది విశ్వ ప్రణాళిక కాబట్టి ఎన్ని వేల సంవత్సరాల్లోనూ అది కంటిన్యూ అవుతోంది.
అప్పుడు మొదలుపెట్టడం మళ్ళీ కృష్ణ కాలంలో మొదలైంది, కొనసాగుతూ వస్తుంది.
కృష్ణకాలంలో మళ్ళీ కొనసాగుతూ వస్తుంది.
అంటే మీరు చెప్పిన 7 మాస్టర్స్లో వీళ్ళు కూడా ఉన్నారండి, మైత్రేయుల వారు, మరువు, దేవాపి.
ఆ గురువులు అనేటువంటి పరంపరలో ఉన్నటువంటి వాళ్ళే మరి అసలు మైత్రేయుల వారు అనేటువంటి దానిలో ఉన్నటువంటి విశేషం ఏంటంటే దీని రహస్యం అంతా మాస్టర్ గారు అంటే ఇది చాలామంది తెలియదు, మాస్టర్ గారు కల్పించారు అనుకుంటారు, మంత్రజాలం అనేటువంటి గ్రంథాలు కల్పించారు. ఎందుకంటే పురుషమేధంలో అంతర్జాలము తర్వాత పురుషమేధం కదా. ఆ పురుషమేధంలో కృష్ణుడు శరీరం వదిలేసే ముందు మైత్రేయులు వారిని పిలిచి మైత్రేయుడికి ఉపదేశం ఇచ్చి, ఆ ఉపదేశంలో చివరికి ఆయన చెప్పినటువంటిది ఏమిటంటే, నేను ఇక నుంచి నా ఈ భౌతిక శరీరం అనేటువంటిది వెళ్ళిపోతుంది, కానీ నీ సూక్ష్మ శరీరం ద్వారా నేను పనిచేస్తూ ఉంటాను. ఈ కలియుగాంతం వరకు కూడా నీ సూక్ష్మ శరీరం ద్వారా నేను పనిచేస్తుంటాను. నీ సూక్ష్మ శరీరం నాకు వాహికగా అవుతుంది. అంటే అర్థం ఏమిటి? మైత్రేయుల వారిని తన వాహిక చేసుకున్నాడు ఆయన కృష్ణుడు. ఆ మైత్రేయుల వారే ఆయన ద్వారా కృష్ణుడే పనిచేసేటువంటిది. అక్కడ అంతా కూడా భూమి మీద ఉన్నటువంటి జీవులకి ఈ వికాసం అనేటువంటిది, ఆధ్యాత్మికమైనటువంటి బ్రహ్మ విద్య అనేటువంటిది చేస్తే ఆధ్యాత్మిక వికాసం అనేటువంటిది, ఇవన్నీ కూడా వీళ్ళకి జీవులు కలగడం కోసం ఆ మైత్రేయుల ద్వారా పనిచేసి అన్ని ఖండాల్లోనూ ఉన్నటువంటి మానవ జాతి అందరికీ కూడా వాళ్ళకి వేరే వేరే దీనిలో వాళ్ళకి ఆ రూపంలోకి దిగి, అందుకనే చాలామందికి తెలియదు, ఈ జీసస్ అనేటువంటి ఆయన కూడా హిమాలయ పరమ గురువులు పరంపరలో ఆయన, ఈ 7 మాస్టర్స్లో ఒకరు ఆయన కూడా, ఆయనే అక్కడికి వెళ్ళి పుట్టాడు. ఆయన ఈ ప్రతీజి అనేటువంటి వాడు అక్కడికి వెళ్ళి మేరీమాతగా పుడితే ఆవిడ గర్భాన ఈయన పుట్టాడు. ఆయన పుట్టిన తర్వాత ఆయనలోకి డిసెండ్ అయినటువంటి వాడే మైత్రేయులు. అందుకని ఆయన్నే క్రైస్ట్ అంటారు. చాలామందికి ఏమంటే జీసస్ క్రైస్ట్ అంటే ఒకే, ఆ జీసస్ క్రైస్ట్ ఒకే వ్యక్తి అనుకుంటున్నారు. కాదు, ఆ జీసస్ అనేటువంటి ఆయనలోకి క్రైస్ట్ అనేటువంటి వెలుగుగా దిగాడు మైత్రేయులు వారు.
మైత్రేయుల వారు.
అందుకని ఆయన ద్వారా పనిచేస్తుంది అది.
అంటే ఇప్పుడు మనం కలియుగం అని స్టార్ట్ అయిన తర్వాత వచ్చిన అవతారాల్లో అంతా కూడా కృష్ణుడే మైత్రేయుల వారి ద్వారా అవతరించి ఆ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారని అర్థం అన్నమాట.
ఈ భూమి మీద ఎక్కడైనా సరే వాళ్ళు ఏ మతం అని అనుకున్నా సరే, ఏ సంప్రదాయం అని అనుకున్నా సరే, మానవుల యొక్క వికాసం కోసం, వాళ్ళ యొక్క ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడం కోసం ఎక్కడైతే పని జరుగుతుందో వాళ్ళు బయటికి కనబడడం వేరే మా పేరుతోనూ వేరే సిద్ధాంతాలతో ఉన్నట్టు కనిపిస్తుంది. కానీ వీటన్నిటినీ కూడా లోపల నడిపించేటువంటి దీనిగా ఉన్నటువంటిది మైత్రేయులు వారు. అంటే ఆయన ద్వారా కృష్ణుడు.
మరి అంటే ఇప్పుడు గౌతమ బుద్ధుడు
గౌతమ బుద్ధుడిలోకి బోధిసత్వుడిగా దిగింది ఆయనే, మైత్రేయుల వారే.
మైత్రేయుల వారే.
గౌతమ బుద్ధుడు ముందు మామూలుగా ఆయన మామూలు స్థితిలోంచి ఆయన తర్వాత తపస్సు చేసి ఆయన కూడా వీళ్ళందరూ ఈ జీవులందరూ ఎక్కడికి వెళ్తారు ఏమిటటువంటి అన్వేషణ చేసి ఇవన్నీ చేసి ఆయన మొత్తం ఆ స్థితికి వస్తే అప్పుడు ఆయనలోకి బోధిసత్వుడుగా ఆయనలోకి దిగినటువంటి వాడు
జీసస్లోకి క్రైస్ట్ వచ్చినట్లుగా
క్రైస్తు వచ్చినట్టుగా.
అప్పటి నుంచి ఆయన బుద్ధుడుగా ఇదైనటువంటి వాడు, సిద్ధార్థుడైనటువంటి ఆయన
అలా బుద్ధుడి పేరుతో వచ్చిన దాని ద్వారా అనేక దేశాల్లోకి ఆ ప్రేమ మార్గం, అహింసా మార్గం అనేది వ్యాప్తి చెందింది.
వ్యాప్తి చెందింది.
ఇటు క్రీస్తు ద్వారా
క్రీస్తు ద్వారా కూడా మరి అంత ప్రేమ మార్గం అది, అది మతం కాదు. మళ్ళీ దాన్ని కాస్త మసిపూసి మారేడుగా చేసి ఇందులో దీన్ని ఒప్పుకోని వాళ్ళని చంపేస్తాను, హింసాత్మకమైనటువంటి రక్తపాతం చేసింది. మరి జీసస్ రక్తపాతం చేస్తాడు ఆయన. ఆయన పేరు చెప్పి వేరే మతంగా చేసేసి పాపం మళ్ళీ అంటే అంటే భగవంతుడు అందరినీ కూడా ఉద్ధరించడం కోసం వస్తే దానికి వ్యతిరేకమైనటువంటి విధంగా ఇవన్నీ వస్తూ ఉంటాయి.
అదే మళ్ళీ వివేకానందుడు, పరమహంస యోగానంద ఇలాంటి
మళ్ళీ వివేకానంద స్వామి, పరమహంస యోగానంద వీళ్ళందరూ మళ్ళీ వచ్చి వీళ్ళు భారతదేశం నుంచి మళ్ళీ పాశ్చాత్య దేశాలకు వెళ్ళి ఈ సంస్కృతి ఈ విధానం ఇదంతా కూడా మళ్ళీ అక్కడ ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి పాశ్చాత్య దేశాలు ఉన్నటువంటి వాళ్ళకి ఇవన్నీ కూడా వాళ్ళకి తెలియజేసి వాళ్ళందరికీ కూడా శిక్షణనిచ్చి ఇవన్నీ మరి ఎంత పని జరుగుతుంది ఇవంతా కూడా ప్రాక్ పశ్చిమ సమన్వయంలో
తద్వారా హింసా ప్రవృత్తిలో నుంచి ప్రేమ మార్గంలోకి ఆ ద్వారంలోకి అడుగు పెట్టేట్టుగా చేయటం.
వాళ్ళందరినీ కూడా అడుగుపెట్టేట్టుగా చేస్తున్నటువంటి వాళ్ళు ఈ మహానుభావులందరూ కూడా.
దీనిలో భాగంగానే మాస్టర్ గారు కూడా
దీనిలో భాగంగానే మాస్టర్ గారు కూడా ఈ ప్రాక్ పశ్చిమ సమన్వయం అనేటువంటి ప్రణాళికలోనే ఆయన పాశ్చాత్య దేశాలకు వెళ్ళడం అనేటువంటిది ప్రారంభమైంది అట్లాగనమాట.
అంటే బయటికి చూడటానికి అక్కడి నుంచి వచ్చిన ఒక యోగి పుంగవుడు రిక్వెస్ట్ చేయటం, తద్వారా ఆయన వెళ్ళటం అనేటువంటిది నిమిత్తం మాత్రమే తప్ప అసలుది పైనుంచి వస్తున్నటువంటి ప్రణాళికే, ఆ విశ్వ ప్రణాళికలో భాగమే ఇది.
ఆ పెద్ద ప్రణాళిక అది, విశ్వ ప్రణాళికలో భాగం ఇది. అందుకనే మాస్టర్ గారు ఆయన ఎప్పుడు భూప్రదక్షిణం చేస్తున్నా అనేవారు. అంతేగాని నేను ఫారెన్ వెళ్ళొస్తున్నాను లేకపోతే విదేశాలు వెళ్ళొస్తున్నాను ఇప్పుడు ఆయన ఎప్పుడు అనుకోలేదు. భూప్రదక్షిణం అనేటువంటిది ఈ ప్రాక్ పశ్చిమ సమన్వయం అనేటువంటిది ఈ ప్రణాళిక మాస్టర్ గారు తనతో ప్రారంభమైందని ఎప్పుడు చెప్పలేదు. ఇది అప్పటి నుంచి వస్తున్నటువంటిది. దాంట్లో ఎంతోమంది ఎప్పటికప్పుడు ఎంతోమంది ఆ భగవంతుని ప్రణాళికలో వాళ్ళు భౌతికమైనటువంటి రూపంలో దిగొచ్చి వాళ్ళు ఒక్కోసారి అటు నుంచి ఇటు వచ్చి, అంటే మన బ్లావట్స్కీ గారు ఉందనుకోండి, ఆమె రష్యా దేశంలో పుట్టింది. అక్కడి నుంచి భారతదేశం వచ్చి, అంటే ఆవిడ పుట్టినప్పటి నుంచి కూడా పరమగురువుల యొక్క శిక్షణలోనే పెరిగింది ఆవిడ. భారతదేశం వచ్చి భారతదేశంలో మళ్ళీ హిమాలయ పర్వతాలు అని కూడా చేసి ఆసేతు హిమాలయం భారతదేశ పర్యటన చేసి అప్పుడు మళ్ళీ పరమగురువు యొక్క ఆదేశంతో అక్కడికి ఇంగ్లాండ్ వెళ్ళి అక్కడ కూర్చుని ఈ సీక్రెట్ డాక్టర్ అనేటువంటిది ఈ గ్రంథాలన్నీ రాసి పాశ్చాత్య దేశాలకి మొట్టమొదటిగా అసలు ఏది ఈ సంస్కృతి అనేటువంటిది ఏది, అసలు బ్రహ్మ విద్య అంటే వేద విద్య అంటే ఏమిటి, ఈ మిగిలినటువంటి మతాలు కూడా వాళ్ళు ఎలా పొరపాటుగా దీన్ని అర్థం చేసుకున్నారు, ఇవన్నీ ఎన్నో విషయాలన్నీ కూడా ఆవిడ మొత్తం బహిర్గతం చేసింది ఆవిడ.
మొదటిసారిగా మళ్ళీ ఇప్పటి లోకానికి అవి అందటం ఆవిడ ద్వారా అందినాయి.
ఆవిడ ద్వారా అంతే, ఎందుకంటే ఆంగ్లంలో ఇవ్వబడింది కదా, అందుకని మొత్తం బయటికి బహిర్గతం చేసింది. అలాగే దీనికి కొనసాగించడంగానే అంటే ఏమిటి, ఈ గ్రంథాలు అనేటువంటిది ఆ జ్వాలాకుల మహర్షి అనేటువంటి ఆయన, మాస్టర్ జ్వాలకుల అనేటువంటి ఆయన కలాప గుహల్లో కూర్చుని అక్కడి నుంచి డిక్టేట్ చేస్తుంటే హిమాలయాల నుంచి ఇంగ్లాండ్లో ఉన్నటువంటి థేమ్స్ నది ఒడ్డున్నటువంటి పర్ణకుటీరం ఏర్పరచుకుని ఆ కుటీరంలో కూర్చుని చూస్తూ రాసింది దీంట్లోకి. అలా వచ్చినటువంటివి ఈ గ్రంథాలు మొట్టమొదటిగా బయటకు వచ్చేప్పటికి పెద్ద విప్లవం అన్నమాట వాళ్ళందరికీ. అంటే ప్రాక్ సమన్వయాలు అనేటువంటి దాంట్లో ప్రధానమైనటువంటి ఘట్టం అది కూడా. అది 19వ శతాబ్దం చివరిలో ఆమె వచ్చి చేసింది. మళ్ళీ 20వ శతాబ్దంలో వచ్చినప్పటికి మళ్ళీ ఆలిస్ ఏ బెయిలీ అనేటువంటి ఆమె న్యూయార్క్లో ఆమెని కూడా సెలెక్ట్ చేసి ఆమె ద్వారా మళ్ళీ జ్వాలకుల మహర్షి 24 గ్రంథాలు డిక్టేట్ చేసి అవన్నీ కూడా బయటికి మొత్తం లోకంలోకి రావడం అంటే ముందు పాశ్చాత్య లోకంలోకి ముందు, అంటే బ్రహ్మ విద్య ఇదంతా కూడా ఆ పాశ్చాత్య అనేటువంటి దేశాల్లోకి ముందు వచ్చి అక్కడ ఉన్నటువంటి చాలామంది ఏంటంటే ఎక్కడైతే ఈ సంస్కృతి విచ్ఛిన్నమై ఇవన్నీ కూడా లుప్తమైపోయి మానవ జాతి వినాశానికి మళ్ళీ దారి తీసేటువంటి కూడా అవుతాయి, అక్కడే ఇవన్నీ మళ్ళీ బయటకు వచ్చి అక్కడ చాలామంది వీటన్నిటి కూడా అధ్యయనం చేసి ఈ రకమైనటువంటి దాంట్లోకి మళ్ళీ మార్పు రావడం అనేటువంటిది పరమగురువుల యొక్క ప్రణాళిక కాకపోతే ఏమిటిది?
లుప్తమై ఉంటాయో.
అందుకని అలా జరుగుతున్నటువంటిది. ఆ తర్వాత ఇప్పుడు మనం ఇంతకుముందు చెప్పుకున్న క్రిస్టలైజేషన్ అని కొంతమంది బాగా బ్లావట్స్కీ తర్వాత ఇంకా అదే ఇంకా ఆ తర్వాత ఇంకేమి లేదనేటువంటి దాంట్లో అయిపోయినటువంటి వాడు క్రిస్టలైజేషన్ అంటే. అంటే బ్లావట్స్కీ గారు వచ్చారు, ఆవిడ థియోసాఫికల్ లాడ్జీ, థియోసాఫికల్ సొసైటీ అనేటువంటిది ఆవిడ స్థాపించారు. దాని ద్వారా ఆవిడ చెప్పారు. అంటే ఆవిడ థియోసాఫికల్ సొసైటీకి మాత్రం పరిమితమైంది కాదు, ఆ సంగతి తెలియదు కొంతమందికి. అలాగా అలాగే ఆలిస్ బెయిలీ వచ్చారు, ఆమె ఇచ్చినటువంటిదంతా ఆర్కేన్ స్కూల్ మొదలైనటువంటి వాటి ద్వారా అంత వ్యాప్తం అవుతుంది. అక్కడ కూడా ఇంకా ఆలిస్ బెయిలీ తర్వాత ఇంకా ఇంక పైన వచ్చేది లేదని అనుకునేవాడు కొంతమంది, అలా తెలియకుండా ఉంటుంటే వాళ్ళు. అందుకని కంటిన్యూయేషన్ అనేటువంటిది ఎప్పుడు ఉంటుంది. అందుకని మాస్టర్ గారిని వాళ్ళు ఇన్వైట్ చేయడం జరిగింది.
అందుకే అంటే ఆల్బర్ట్ శశి గారు నీలగిరిలో వచ్చి ఆశ్రమంలో లాగా తయారు చేసుకుని ఉండడం, అక్కడ తపస్సు చేయడం, అక్కడ మాస్టర్ గారి యొక్క ఆర్టికల్ చూసి ఆయన్ని అక్కడ ఇన్వైట్ చేయడం, అక్కడ ఆయన్ని మాస్టర్ గారి దగ్గర ప్రసంగాలన్నింటినీ కూడా ఆయన నిర్ణయాలు విని ఇవన్నీ కూడా మాకు పాశ్చాత్య దేశ వాళ్ళందరికీ కూడా ఇప్పుడు కావాల్సిన ఎంతో అవసరం అని చెప్పి ఆయన అనడం, ఇవన్నీ కూడా ఏమిటంటే ఆ ప్రణాళిక ప్రకారం వచ్చేవే. కానీ మనకి తెలియదు కాబట్టి ఇదేవో అప్పటికప్పుడు ఇన్సిడెంట్స్లా ఉన్నాయని అనుకుంటాం మనం. ఇవి మరి ఇది విశ్వ ప్రణాళికలో భాగం కదా ఇది. అందుకని అందుకే ఆల్బర్ట్ శశి గారు ఆయన అక్కడి నుంచి ఆయన ఈ పరమ గురువుల యొక్క ఈ పరంపర తెలిసినటువంటి ఆయన, తర్వాత ఆ మార్గంలో ఆయన కూడా జీవిస్తున్నటువంటి ఆయన కాబట్టి ఆయనకు తెలుసు ఈ ప్రణాళిక అంతాను. అందుకని అక్కడ పాశ్చాత్య దేశాల్లో ఆ దేశాల వాళ్ళందరికీ కూడా ఈ మాస్టర్ గారు వచ్చి ఈయన, ఎందుకంటే ఈయన భౌతిక శరీరంలో ఉన్నటువంటి పరమ గురువుల్లో ఒకరిని ఆయనకి మరి ముందే ఇండికేషన్ వచ్చిన తర్వాత కలుసుకున్నాక కన్ఫర్మ్ అయింది ఆయనకి. అందుకని ఈయన్ని అక్కడికి కూడా తీసుకొస్తే అందరికీ కూడా డైరెక్ట్గా ఆయన యొక్క వాణితో అందరికీ కనుక వచ్చినట్టయితే ఆయనకి ప్రజెన్స్తోనూ అందరికీ కూడా మళ్ళీ వాళ్ళలో ఉన్నటువంటిది ఉద్బుద్ధం అవుతుంది, తర్వాత అవన్నీ కూడా కనెక్ట్ అవుతాయి. అందుకు ఆయన అక్కడికి మాస్టర్ గారిని ఆహ్వానించినటువంటి దానికి కారణం.
అంటే పరమగురువుల కార్యక్రమం ఎప్పుడు ఆగటం ఉండదు కాబట్టి ఒక్కొక్కసారి ఒక్కొక్క రూపంలో నుంచి వాళ్ళ యొక్క కార్యక్రమం అనేటువంటిది కొనసాగుతూ ఉంటుంది.
అవును అవును. అదేగా మరి రామకృష్ణ పరమహంస ఆయన వివేకానంద స్వామిని ఎందుకు పంపించాడు ఆయన? ఇది అందుకోసం. మరి ఆనాడు ఆయన అక్కడ వెళ్ళి అమెరికా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి మతములు అనేటువంటి అందరూ కూడా కలిసి చేసినటువంటి దాంట్లో ఆయన హిందూ మతానికి తరఫున మాట్లాడారు అనుకున్నారు. హిందూ మతం తరఫున ఊరికనే ఆయన మాట్లాడింది ఏమిటంటే ఇక్కడ ఉన్నటువంటి సంస్కృతి, ఈ బ్రహ్మ విద్య దీని గురించే వాళ్ళు చెప్పినటువంటిది. దాంతో వాళ్ళు చాలా వాళ్ళకి కనువిప్పైంది, వాళ్ళకి
సత్యం తెలుసుకున్నప్పుడు ఎవరికి?
సత్యం తెలుసుకున్నటువంటి వాళ్ళని. మరి అందుకని వాళ్ళకి అవన్నీ కూడా వ్యాప్తి చెంది అన్ని దేశాల్లోనూ కూడా మరి రామకృష్ణ పరమహంస వారు వచ్చినటువంటిది, వివేకానంద వారి ద్వారా వచ్చినటువంటిది ఎంతో వ్యాప్తమై నడుస్తున్నటువంటి మరి అలాగే ఎంతోమంది అలా కొనసాగుతూనే ఉంది, ఎక్కడ ఆగిపోదు. ఆ రకంగా మాస్టర్ గారు ద్వారా జరిగినటువంటి దాన్ని మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం అనమాట.